హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఇంకా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ గివ్ అవే కోసం అయితే లైక్ నెంబర్ ప్లేస్ చేసి కమెంట్లో ప్లేస్ చేయండి, లైక్ చేసి కమెంట్లో లైక్ నెంబర్ ప్లేస్ చేసేయండి, ఓకేనా. అండ్ ఇవాళ అయితే కొన్ని నెక్ సెట్స్ చూద్దామండి. Simple neck set and black beads కూడా చూపిస్తాను. ఓకే, అండ్ నెక్స్ట్ లైవ్లో కూడా అన్ని మోడల్స్ చూపిస్తానండి. చాలామంది బ్లాక్ బీడ్స్ అడిగారు. ఓకే, ఇదైతే మనకి గోల్డ్ ప్లేటింగ్లో, మైక్రో ప్లేటింగ్లోని సీజర్ నెక్ సెట్ అనమాట. అన్ని ఏజెస్ వాళ్ళకి సరిపోతుందండి, చాలా చాలా బాగా వస్తుంది. ఓకే, ఇలా మనకి మ్యాంగో ప్యాటర్న్లో that god motifs and peacock motifs అయితే లేదండి. చాంద్బాలి ప్యాటర్న్ లాగా డిఫరెంట్గా కిడ్స్ నుంచి చక్కగా అందరూ పెట్టేసుకోవచ్చు. పుష్ బ్యాక్ అయితే వచ్చింది, ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైస్ కింద మెన్షన్ చేస్తాను. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, బెస్ట్ ప్రైస్ అనమాట. మీకు మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. ఓకే, ప్రీమియం క్వాలిటీలో వచ్చిన లక్ష్మీ అమ్మవారి బ్లాక్ బీడ్స్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు 30 ఇంచ్ లెంత్లో 2 లైన్స్లో వచ్చేస్తుందండి. అండ్ చైన్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ చైన్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, హాఫ్ వరకు ఇలా గోల్డ్ బీడ్స్తో వస్తుందండి. 30 ఇంచ్ చాలా చక్కగా ఉంటుంది, ఓకేనా. అండ్ క్లియర్గా కావాలి పిక్ అని అనుకుంటే మీరు షార్ట్ కూడా చెక్ చేసేయచ్చు అండి. నేను నార్మల్గా కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వీడియో చేసి పెట్టేస్తున్నా, లైవ్ చేస్తానండి కొంచెం క్లియర్ అవ్వగానే. ఓకే, ఇప్పుడైతే చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, నమ్మి తీసుకోవచ్చు, అంత బాగుంటుందండి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అనమాట. క్వాలిటీ అయితే చూసేసుకోవచ్చు మీరు, కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ విత్ ఇది మైక్రోప్లేటెడ్ బాల్ చైన్ వస్తుందన్నమాట. హై క్వాలిటీ చైన్ వచ్చేస్తుంది, పైనుంచి వేసేసుకోవచ్చు అండి చక్కగా. చాలామంది అడిగారు ప్రీవియస్గా ఇది చూపించినప్పుడు, రీస్టాక్ చేసేసామండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో నచ్చితే కనుక ఫటాఫట్ బుక్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ కూడా మీకు 599లో 13 చైన్ వస్తుందంటే చాలా బెస్ట్ కదా. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి.
SEVRTIS.
ఇది కూడా అండి ఇంకొక black beads same chain pattern వస్తుందండి, చాలా హై క్వాలిటీ వస్తుంది. అండ్ పెండెంట్ చూడండి ఎంత బాగుందో, లక్ష్మీ అమ్మవారిది అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. అస్సలు క్వాలిటీలో మీరు భయపడాల్సిన పని లేదు. అండ్ కింద కూడా గుత్తు మేకింగ్ వచ్చేసింది, లక్ష్మీ అమ్మవారిదే. కొంచెం మాకు ఇలా బ్రాడ్గా వద్దు అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు అండి. బ్రాడ్గా కొంచెం హెవీగా కావాలి, ప్రీవియస్లో చూసాం కదా, అది కొంచెం విడ్త్ ఎక్కువ వస్తుందన్నమాట. ఓకే, కొన్ని పెండెంట్స్ అలాగే ఇలా ఇష్టపడే వాళ్ళు ఇది తీసుకోవచ్చు అండి. కింద గుత్తు మేకింగ్ వచ్చేసి చక్కగా మంచి క్వాలిటీ పెండెంట్, మీకు చూస్తే అర్థమవుతుంది కదా, మంచి కార్వింగ్ వచ్చింది, నీట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. సేమ్ 30 ఇంచ్ లెంత్లో మాకు కావాలి అని అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 599 ఫ్రీ షిప్పింగ్. సో ఇవన్నీ రీస్టాక్ అయిన పీసెస్ అండి, అందుకనే నేను రాగానే ఓపెన్ చేసి మీకు వీడియో పెడుతున్నాను. సో మిస్ చేసుకోవద్దు.
డిస్పాచ్ మండే అనేది చేసేస్తామండి అన్నీ కూడా. ఓకేనా? 599 free shipping. Next మనకి ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది, అటు బెస్ట్ ప్రైస్లో వచ్చేసిందండి. సో కిడ్స్ నుంచి కిడ్స్కి అయితే చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. కిడ్స్కి ఎప్పుడైనా దొరకవు కదండి. సో ఇదైతే బ్యూటిఫుల్ సెట్. మనకి డ్రెస్సెస్ నుంచి గాగ్రాస్కి, ఫ్రాక్స్కి అలా వేసేయచ్చు అండి. అండ్ సింపుల్గా అడల్ట్ మన పెద్దవాళ్ళు కూడా సింపుల్గా కావాలి అని అనుకుంటే కనుక ప్రిఫర్ చేసేయచ్చు అండి. ఇద్దరికి యూజ్ అవుతుంది. చాలా మంచి designer piece with best price అనమాట. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Simple neck set in premium క్వాలిటీలో. ఓకేనా? చక్కగా లైట్ వెయిట్లో మనం గోల్డ్ లైట్ వెయిట్ డిజైన్స్ చూస్తాం కదా, అలానే ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి, మంచి పీస్. ఇవి ఒక బ్లాక్ బీడ్స్ అండి. మనం గోల్డ్లో చూస్తాం కదా ఆ డిజైన్ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట. చూసుకోండి, ఇక్కడంతా సీజెట్స్లో వచ్చింది మనకి పెండెంట్ మైక్రో ప్లేటింగ్లో. ఇది వచ్చి మైక్రో ప్లేటింగ్, ఇది వచ్చి హై గోల్డ్లో వస్తుందండి. నీట్గా వస్తుంది మనకి బెస్ట్ ప్రైస్లో. మాకు బడ్జెట్లో కావాలి అని అంటే మంచి పీస్ అనమాట. ఇదిగోండి. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది చూసారా. బ్రోచర్ కూడా 30 ఇంచ్ అయితే ఈజీగా ఉంటుందండి. లాంగ్ లెంత్ వచ్చేసింది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇక్కడ బ్రోచర్స్ చిన్నగా వచ్చాయి మనకి 2 లైన్ చైన్లో. ఓకేనా? అండ్ లెంత్ అయితే చాలా 30 ఇంచ్ ఈజీగా ఉంటుంది. ముందు వాటికంటే కూడా లెందీగా ఉంటుంది. Best price just 399 free shipping అన్నీ. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి పీస్. ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. 599లో పెట్టలేము అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక బ్లాక్ బీడ్స్ అండి. ఇది కూడా అంతే హై గోల్డ్లో వస్తుంది. లైట్ అనమాట, డార్క్గా మరి హెవీ గోల్డ్లా కాకుండా లైట్ పాలిషింగ్లో వస్తుంది. ఇది కూడా గోల్డ్ ప్యాటర్న్, మధ్యలో ఇలా భారతీ చైన్ ప్యాటర్న్ వస్తుంది. 2 లైన్స్లో బ్లాక్ బీడ్స్ ఉంటుందండి. ఇది కూడా లాంగ్ లెంత్ 28 to 30 inch వచ్చేసింది. ఇది కూడా బడ్జెట్లోనండి. బడ్జెట్లో మాకు లాంగ్ కావాలి, ఎక్కువ ప్రైస్ పెట్టలేము అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు అండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ లుక్ వైజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇది చాలా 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 బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ 330 రూపీస్ అండి. ఇంత లెందీ పీస్ మీకు 330 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి, నేను ఒక్క చేతితో నార్మల్గా ఏం వీడియో పెట్టలేదని చెప్పి మేనేజ్ చేస్తున్నానండి. సరే పెడదాం స్టాక్ అని, ఓకేనా? సో అందుకనే క్లియర్గా చూపించలేకపోతున్నాను. బట్ మీకు ఆల్రెడీ స్టేటస్లో అది చూసే ఉంటారు. ఈ పీస్ రీస్టాక్ అయింది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ బ్లాక్ బీడ్స్, షార్ట్ కూడా కాదు, షార్టే మనకి ఈ ప్రైస్లో రాదు. సో బట్ మనకి లాంగ్ వన్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే ఎగ్జాక్ట్ ఇలా ఉంటుందండి. హై గోల్డ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఈ కంటేనండి, ఇప్పుడు కంటే అంత ట్రెండ్ అవుతుంది కదా, కంటేలో చాలా డిఫరెంట్ మోడల్ అనమాట. దట్టు ఈ ప్రైస్ వింటే ఇది 1000 అబోవ్ అలా కూడా ఉంటుందండి మార్కెట్ ప్రైస్. మీరు 1000 కాకపోయినా 900 అబోవ్ అయినా ఉంటుంది. ఓకే, మంచి కంటే అండ్ డిజైన్ చూడండి, పైన కార్వింగ్ కానీ అండ్ కింద మనం ఒక్కొక్క పెండెంట్లా అనుకోవచ్చండి. ఒక్కొక్క పెండెంటే మనకి ఒక 100 వేసుకుంటే మినిమం ప్రైజే ఈచ్ 100 వేసుకుంటే ఈ కింద హ్యాంగింగ్స్ది మనకి అలాగా 7 వచ్చేసాయండి. అండ్ that with ear rings వచ్చింది. బ్యాక్ అయితే మీకు థ్రెడ్ వస్తుందండి. ఓకే, ప్రీమియం క్వాలిటీలో పుష్ బ్యాక్ వస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ కంటే ఎంత చాలా చాలా బెస్ట్ ప్రైస్. కంటే నచ్చిన వాళ్ళు అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉందండి. ఓకేనా, ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. ఫ్లెక్సిబిలిటీ ఉంది, ఎలాంటి నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. లుక్ వైజ్ అయితే మనకి ఇలా ఉంటుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో పాటుగా. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ప్రైస్, మిస్ చేసుకోవద్దు. కంటే కోసం చూసేవాళ్ళు దట్టు చాలా డిఫరెంట్గా కావాలి అనుకుంటే కనుక ఎవరి దగ్గర లేకుండా మీకు డిఫరెంట్గా పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి చాలా మంచి పీస్ అనమాట. దట్టు మీకు బెస్ట్ ప్రైస్. ఓకేనా, 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్తో ప్రీమియం క్వాలిటీ అండి. అన్నీ కూడా మీకు మైక్రో ప్లేటింగ్ కంటే కూడా హై క్వాలిటీవి. సో లైఫ్ టైం బాగా వస్తుందండి. అన్కట్ ఇక్కడ ఇవి వచ్చేసి సీజర్స్లో వచ్చింది. ఇలా హాఫ్ జుమ్కా ప్యాటర్న్ వచ్చిందనమాట ఇయర్ రింగ్స్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ చూడండి. ఓకే, ఇలా వస్తుంది. చాలా మంచిగా ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్నగా అలా ఇచ్చేయకుండా ఇలా జుమ్కా ప్యాటర్న్లో మనకి ఇచ్చేసారు. Okay, and quality of the neck set చూసుకోండి ఎంత హై క్వాలిటీ వచ్చేసిందో మనకి. అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందండి. మధ్యలో ఇలా లక్ష్మీ అమ్మవారు, సీజెడ్ స్టోన్స్, ఇవంతా అన్కట్స్లో ఇలా ఫ్లవర్స్ అండి. ఇలా చిన్నగా మ్యాంగో ప్యాటర్న్లో ఇలా చాలా చక్కగా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే మీకు థ్రెడ్ వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మంచి పీస్, ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇలా చోకర్ లాగా, హైనెక్ చోకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, నెక్ సెట్ లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, నెక్స్ట్ మనం లైవ్లో కలుద్దామండి నెక్స్ట్. ఓకే, ఇదండి. And thank you so much for watching. Bye. And చాలా కలెక్షన్ ఉందండి, అంత లైవ్లో చూపిస్తాను మీకు. వీటిలో అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. బాయ్.